ఒక ఇల్లు కడతాము అని కలలు కూడా నేను అనుకోలేదు.
కంటికి కనబడు.
అందరికీ నమస్కారం. మా గ్రామం చిట్యాలపల్లి. ఆ ఈ చిట్యాలపల్లి గ్రామంలో విలేజ్ విలేజ్ గా సెలెక్ట్ చేసి ఇందిరమ్మ ఇల్లు అనే స్కీమ్ కింద ఇల్లు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి గారికి మరియు మన ఎమ్మెల్యే సత్యం గారికి మేము చాలా అభినందనలు తెలుపుతున్నాము.
ఒక ఇల్లు కడతాము అని కలలు కూడా నేను అనుకోలేదు. మేమందరము అట్లాంటి అవకాశాన్ని మాకు కలిగించి మాకు ఒక ఇల్లు అనేది ఇచ్చినందుకు కన్నీళ్ళతోని మేము ఆయనకు
మేడిపల్లి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. పైలట్ ప్రాజెక్టుగా మా దేశరాజపల్లి రామడుగు మండలం నిన్న నాకు లక్ష రూపాయల ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా పేదవాడిని, అసలు నా జీవితంలో ఇల్లు కట్టుకుంటానో లేదనుకున్నా. సత్యమన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ద్వారా వల్ల నాకు ఇల్లు వచ్చింది. ఈ పార్టీని ఎల్లవేళలా మేము ఉంచుకుంటాం. అందులో మేడిపల్లి సత్యమన్నను మరొక ఐదేళ్లు కూడా ముందు ఉండి గెలిపించుకుంటామని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మా ఊరు మంచి మంచి పనులు చేస్తుండు. పైలట్ ప్రాజెక్ట్ రైతు రుణమాఫీ చేసిండు, రైతు బంధు చేసిండు. ప్రతిది కూడా పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నా మా దేశరాజపల్లి మా రైతులందరికీ డబ్బులు పడ్డాయి. అందరికీ అప్పులు మాఫీ అయినాయి.
రేవంత్ రెడ్డి గారికి, మేడిపల్లి సత్యం గారికి రుణపడి ఉంటాము.